జై హింద్, జై భారత్. ఇండియన్ రైల్వే ద్వారా గ్రూప్ డి పోస్టులకు గాను నోటిఫికేషన్ ఆల్రెడీ వెలువడింది. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి twenty three January two thousand twenty four five నుంచి స్టార్ట్ అయిపోయాయి. మనకి twenty three February two thousand twenty ఫైవ్లో దీన్ని ముగుస్తుంది. కాబట్టి ఆల్రెడీ అడ్మిషన్స్ మన ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి స్టార్ట్ అయ్యి పది రోజులైంది. కేవలం ఇంకా ఇరవై రోజులు మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్లోకి రావాలనుకునేటువంటి నిరుద్యోగ యువకులు చాలామందికి కూడా ఇది మంచి జాబు. ఆ, ఎంత వీలైనంత తొందరగా పోయి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలని ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది లాస్ట్లో వచ్చినట్టయితే సర్వర్ బిజీ అయిపోయి అప్లికేషన్ కావడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ రోజే మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ అండి. మనకి ఏజ్ వచ్చేసి eighteen to twenty thirty six years వరకు దీనికి అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులే. ఆ, మనకి జాబ్ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబు, మనకి సౌత్ సెంట్రల్ జోన్లో కింద మనకి ఏ, ఈ జాబ్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. సౌత్ సెంట్రల్ జోన్లో స్పెషల్గా మన సిద్దిపేట జిల్లా కూడా మనకి రైల్వే ట్రాక్ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా లోకల్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశం ఉంది. మనకి ఎయిత్ పే కమిషన్ మనకి జనవరి ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్న ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి మినిమం సాలరీ వచ్చేసి నాకు మనకి సిక్స్టీ థౌజండ్ ఎబో ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం లోకల్లోనే ఉంటూ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ గౌరవప్రదమైన వేతనం పొంది గౌరవంగా బతికే అవకాశం ఉన్న రైల్వేలోకి వీలైనంత ఎక్కువ మంది అప్లై చేసుకొని మంచి ఒక ప్లాన్ ప్రకారం కష్టించి చదివి తన లక్ష్యాన్ని చేరుకొని మీ జీవితాలను మీరు సుస్థిరం పరచుకోవడంతో పాటు మీ కుటుంబాలని ఆర్థికంగా ఎదుగుదలకి ఈ జాబ్ను ఉపయోగించుకోవాలని మేము ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున కోరుకుంటున్నాం. Thank you. జై హింద్, జై భారత్.